శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 43వ శ్లోకానికి వచ్చాం. 43వ శ్లోకం. ధునోతు ధ్వాంతం నాహ తుళిత దళితేందీవరవనం ఘనస్నిగ్ధశ్లష్ణం చేకుర నికురుంబం తవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే బలమదనవాటి విటపినాం. 42వ శ్లోకం నుంచి అమ్మవారి యొక్క వర్ణన చేయడం మొదలుపెట్టారు. స్థూల రూప వర్ణన ఆదిశంకరాచార్యులు గారు. ఇప్పుడు అమ్మవారి యొక్క కచ భాగాన్ని, అంటే అమ్మవారి యొక్క శిరస్సు వెంట్రుకల గురించి చెప్తున్నారు. మనకు లలితా సహస్రనామంలో దాన్ని చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ అని వాళ్ళు వర్ణించారు. అమ్మవారి వెంట్రుకల గురించి వాళ్ళు ఏం చెప్పారు? మొదట వెంట్రుకలు చెప్పిన తర్వాతే కిరీటం చెప్పారు లలితా సహస్రనామంలో. కానీ ఆదిశంకరాచార్యులు మొట్టమొదట కిరీటం కనబడుతుంది కాబట్టి కిరీటాన్ని ముందు చూపించి తరువాత వెంట్రుకలు వర్ణిస్తున్నారు. అక్కడ వాళ్ళు ఏం చెప్పారు లలితా సహస్రనామంలో? సంపెంగ పువ్వు, అశోక పువ్వు, పున్నాగ పువ్వు, సౌగంధి మొదలైన పుష్పాల చేత అలంకరించబడిన కచభాగం కల తల్లి అని వాళ్ళు వర్ణించారు. దాన్ని ఈయన మనకు దృశ్య రూపంలో చూపిస్తూ ఇంకో పక్క ఫలితాన్ని కూడా చెప్పేస్తున్నారు. ఈ శ్లోకంలో చదివితే అమ్మవారి యొక్క కచభాగాన్ని తలుచుకున్న, కచం అంటే వెంట్రుకలు, అమ్మవారి శిరస్సు మీద ఉండే వెంట్రుకలు తలుచుకున్నంత మాత్రం మనకొచ్చే ప్రయోజనం ఏంది అనేది కూడా మొట్టమొదటి చెప్పేస్తున్నారు. అంటే ధ్యాన ప్రక్రియను చెప్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ముందు మనం సెకండ్ లైన్లో లాస్ట్ వర్డ్ శివే, అమ్మవారిని శివే అని పిలుస్తున్నాడు. శివే అంటే ఓ మంగళ స్వరూపురాల, మంగళాన్నిచ్చే తల్లి అని చెప్తున్నాడు. శివ అంటే శివుడు, శివా అని దీర్ఘమిస్తే అమ్మవారు. ఇద్దరికీ ఒకటే నామం.
పిలిచేటప్పుడు శివే అని పిలిచాడు. ఓ అమ్మ, ఓ మంగళ స్వరూపురాల, మంగళాన్ని ప్రసాదించే ఓ తల్లి అని పిలుస్తున్నాడు. పిలిచి చెప్తున్నాడు. ఏదీయం సౌరభ్యం, మూడవ పాదం. ఏదీయం నీ యొక్క కనిపిస్తున్న అదే నీ యొక్క వెంట్రుకలు ఎటువంటివి అవి? సౌరభ్యం మంచి పరిమళం గలవి. ఇప్పుడు మనం అనుకోండి, మన వెంట్రుకలు అనుకోండి, వాటికి పరిమళం ఉండదు, వాసన ఉండదు, పైన ఇంకా దుర్వాసన ఉంటుంది. ఎందువల్ల? చెమట పట్టినా చేసినా మనకు చెడ్డ వాసన వస్తుంది. అదే అమ్మవారి యొక్క శిరస్సు మీద ఉన్న వెంట్రుకలు ఎలా ఉంటాయట? సౌరభ్యం, మంచి పరిమళంతో ఉంటాయి. మనము పరిమళం రావడం కోసం ఏం చేస్తాం? సుగంధంతో మంచి వాసన ఉండే నూనెలు పూసుకుంటాం, మళ్ళీ పువ్వులు పెట్టుకుంటాం. ఆ పువ్వుల వాసన మన శిరస్సుకు రావాలని చెప్పి మనం పువ్వులు పెట్టుకుంటాం. పువ్వులు అలంకారం కాదు, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇలాంటివన్నీ మనం చేస్తుంటాం. కానీ అమ్మవారికి అటువంటివి కాదుట. అమ్మవారు ఎటువంటిట? అది లలితా సహస్రనామం ఏం చెప్పారు? పూలు పెట్టబడ్డాయి అని చెప్పారు వాళ్ళు. కానీ ఇక్కడ ఆ పూలు ఎటువంటి పూలు చెప్పారు వాళ్ళు? దేవలోకంలో ఉండే కల్పవృక్షాల పూలు పెట్టబడ్డాయి అమ్మవారికి అని వాళ్ళు చెప్పారు. కానీ ఏం చెప్తున్నాడు? యదీయం సౌరభ్యం, అమ్మా నీ కనిపించే నీ కచభాగం, నీ యొక్క వెంట్రుకల సమూహం అంతా కూడా ఎలాంటిది? సౌరభ్యం, మంచి వాసన కలవి. సహజముపలబ్ధుం సుమనసో, కానీ పువ్వులు అనుకుంటున్నాయట. సుమనసో, సుమనసు అంటే మంచి మనసు ఒక అర్థం, ఇంకో అర్థం పువ్వులు. ఆ యొక్క కల్పవృక్షాలకు ఉండే పూలన్నీ కూడా అనుకుంటున్నాయట. ఏమని? సహజముపలబ్ధం, అమ్మవారికి సహజంగానే అమ్మవారి యొక్క వెంట్రుకలకు మంచి వాసన ఉంటుంది, ఆ వాసన మేము పొందాలి అని కోరుకుంటున్నాయట. ఏమి కోరుకుంటున్నాయి? ఆ యొక్క కల్పవృక్షానికి చెట్లకు ఉండేటువంటి ఆ పువ్వులన్నీ కూడా కోరుకుంటున్నాయట. ఏమని? అమ్మవారి యొక్క జుట్టుకు సహజంగానే మంచి వాసన ఉంటుంది, అటువంటి వాసన మాకు రావాలని చెప్పేసి అవి కోరుకుంటున్నాయట. కోరుకుంటే ఏం చేస్తున్నాయట? రోజు పోయి దేవతలంతా పోయి ఆ పూలు కోసి అమ్మవారికి సమర్పించాలని కోస్తుంటే అవి ఆ చెట్లు వంగి మమ్మల్ని కోసుకోండి, మమ్మల్ని కోసుకోండి, మేము అమ్మవారి జుట్టులో కూర్చుంటామని చెప్పి వాటికై అవే పోయి కూర్చోవాలని కోరుకుంటున్నాయట. అలా ఉన్నాయట ఆ పూలు. ఆ కల్పవృక్షాలకు ఉండే పూలన్నీ ఏమడుగుతున్నాయట? మమ్మల్ని తీసుకుపోయి అమ్మవారికి అలంకారం చేయండి అని చెప్పి అడుగుతున్నాయట. సహజముపలబ్ధుం సుమనసో, ఆ మంచి పుష్పాలైనటువంటి ఆ కల్పవృక్షాల యొక్క పూలన్నీ కూడా ఉపలబ్ధం పొందడాని కోసంగా ఏం పొందాలట? ఆ సహజ పరిమళం, అమ్మవారి జుట్టుకుండే ఆ సహజమైన వాసనను తాము కూడా పొందాలని చెప్పేసేసి ఆ పువ్వులన్నీ కూడా ఏం చేస్తున్నాయట? అమ్మవారిని అడుగుతున్నాయట. మేము అమ్మవారి తలలో పోయి కూర్చుంటామని చెప్పి దేవతలను అడుగుతున్నాయట. అవి వాళ్ళు కోసుకోవడం రావంగానే అన్నీ వాటికై కొమ్మలు వంగి మరీ కోసుకోమని చెప్తున్నాయట. అట్లా ఉన్నాయట ఆ కల్పవృక్షాల పూలు. వసంతస్మిన్ మన్యే, అమ్మా మన్యే నేను అనుకుంటున్నాను, ఆదిశంకరాచార్య చెప్తున్నాడు అమ్మవారికి, అమ్మ నీ యొక్క శిరస్సు మీద వసంతి ఉండాలని చెప్పేసేసి అస్మిన్ వసతి, వసతి అంటే ఉండాలనుకుంటున్నాయి ఆ పూలు. ఎక్కడ ఉండాలనుకుంటున్నాయి? నీ శిరస్సు మీద కూర్చోవాలని కోరుకుంటున్నాయి. ఏవి? ఆ కల్పవృక్షాల యొక్క పూలు కోరుకొని బలమదన వాటి విటపినాం. మరి ఆ పూలు ఎక్కడుంటాయి అసలు మామూలుగా అంటే బలమదన, బలాసురుడు అనే రాక్షసుని సంహరించిన వాడు ఇంద్రుడు. ఇంద్రుడి యొక్క ఉద్యానవనంలో ఉండేటువంటి ఆ నందన ఉద్యానవనంలో ఉండేటువంటి వాటి విటపినాం ఆ యొక్క వృక్షముల యొక్క సముదాయం అంతా కూడా ఆ కల్పవృక్షాల చెట్లన్నీ కలిసి అమ్మవారి జుట్టులో పోయి మేం కూర్చుంటామని ఆ పూలకుండ ఆ చెట్లకుండే పూలన్నీ కోరుకుంటున్నాయట. ప్రతిరోజు కోరుకుంటాయట, మేం పోయి అమ్మవారి తలలో కూర్చుంటాము, అలంకరించబడాలి అని కోరుకుంటున్నాయట. కాబట్టి అలా అడుగుతున్నాయట ఆ పూలన్నీ కూడా. ఎక్కడుండే పూలవి? బలమదన వాటి విటపినాం, బలాసురుడు అనే రాక్షసుని సంబంధించినటువంటి ఆ ఇంద్రుని యొక్క నందన ఉద్యానవనంలో ఉండేటువంటి విటపినాం ఆ చెట్లన్నీ కూడా, ఆ చెట్లకు ఉండే సుమనసు ఆ పూలన్నీ కూడా కోరుకుంటున్నాయట. ఏమని? అమ్మవారి జుట్టుకుండే వాసన మా పూలకు కూడా రావాలి అని కోరుకుంటున్నాయట ఆ పూలన్నీ కూడా. అది గొప్ప విషయం. ఈ సుమనసు సహజం ఉపలబ్ధం అనే దాని గురించి మనకు భాషలో ఒక కథ ఉంది. ఈ కథ ఏంటంటే ఒక నక్కీరుడు ఆయన గురించి కథ. దీంట్లో మనకి ఈ కథలో ఒక బీద బ్రాహ్మణుడు ఉంటాడు. ఆయనకి చాలా బీదవాడు, ఏమీ లేదు. కానీ శివాలయంలో పూజారిగా ఉన్నాడు ఆయన. తనకు ఉన్న దాంట్లోనే ఆ శివుడికి నైవేద్యం పెట్టి కానీ భోంచేసేవాడు కాదు. అంత ఖచ్చితంగా ఉండేవాడు ఆయన.
ఉంటే అసలుకి ఏమీ ఆయన నైవేద్యం పెట్టలేని స్థితికి వెళ్ళిపోయాడు. పూర్తిగా ఒక ఆకు కూడా నైవేద్యం పెట్టలేని దుస్థితికి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆయన శివుణ్ణి అడిగాడు, ఏమయ్యా నిన్నే నమ్ముకో ఉన్నాను నేను, నాకింత దరిద్రం పట్టింది, నన్ను అనుగ్రహిస్తావా లేదా అని ఏడుస్తూ అడుగుతాడు. నీకు నైవేద్యం పెట్టడానికి కూడా నా ఇంట్లో ఏం లేవు, దానికోసమన్నా నన్ను అనుగ్రహించవయ్యా అంటే, అప్పుడు ఆ శివలింగంలోంచి ఒక తాటాకు పత్రం మీద ఒక శ్లోకం రాయబడింది. ఆ శ్లోకం ఇది తీసుకువెళ్ళి ఈ దేశానికి రాజుకివ్వు, నీకు తగినంత ఫలితంగా నీకు డబ్బు ఇస్తాడు అని చెప్తాడు. ఆ శివలింగంలోంచి మాటలు వస్తాయి. అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఆ తాటాకు పత్రాన్ని తీసుకొని నేరుగా నడిచిపోయేవాడికి, అతనికి సంపద లేదు, నడిచిపోవాల్సిందే. నడిచి రాజు దగ్గరికి పోయినాడు. పోయేసేసి అక్కడ ఈ శ్లోకాన్ని చదివి వినిపించాడు. వినిపించగానే రాజుగారు శభాష్, చాలా బాగుంది అన్నాడు. కానీ ఆ సభలోనే నత్కీరుడు అనే ఒక కవి ఉన్నాడు. ఆ కవి వినేసి ఇది చాలా తప్పు, ఈ శ్లోకంలో తప్పులున్నాయి అని చెప్తాడు. అసలు ఆ బ్రాహ్మణుడు ఆశ్చర్యపోతాడు, సాక్షాత్తు శివుడిచ్చిందంటూ తప్పులే ఉంటాయి. కానీ అతడు తప్పుపడతాడు. దాంట్లో ఏమని ఉంటుందంటే, వెంట్రుకలకు సహజమైన వాసన ఉంది అని ఉంది దాంట్లో. అంటే కవిత్వం ప్రకారంగా అది తప్పు అవుతుంది. ఎందువల్ల మనకు మా ఆడవాళ్లకు జుట్టు సహజంగా వాసన ఉండదు. కానీ ఆయన చెప్పి శివుడు అంతటి వాడు చెప్పేది ఎవరి జుట్టు గురించి చెప్తున్నాడు? అమ్మవారి జుట్టు గురించి చెప్తున్నాడు, అమ్మవారి వెంట్రుకల గురించి వర్ణిస్తున్నాడు. కాబట్టి ఆయన ఏం చెప్పాడు? ఆ అమ్మవారి సుకుమారమైన నడగల ఆ తల్లి యొక్క శిరస్సులో ఉండే వెంట్రుకలకి సహజమైన వాసన ఉంది అని వర్ణించాడు ఆయన. ఆయన వర్ణించే సింధూర రాజ గమన ధమ్మిల్ల బంధంబు సహజ గంధంబు అని వర్ణించాడు ఆయన. ఆయన వర్ణించేసరికి శివుడి తెలిసింది ఏంది? పార్వతీదేవి యొక్క జుట్టు, ఆమె జుట్టు ఎప్పుడూ మంచి వాసన కలిగి ఉంటుంది కాబట్టి ఆయన అది రాశాడు. ఇతడు ఏం చెప్పాడు? ఇది ప్రకృతి విరుద్ధంగా చెప్పారు మీరు, ఆడవాళ్ళ యొక్క శిరోజాలకు మంచి వాసన ఉండదు, ఈ శ్లోకంలో తప్పు ఉంది అని తప్పుపడతాడు. అప్పుడు రాజు నత్కీరుడు ఏం చెప్తే అది వింటాడు. ఎందువల్ల? అతడు కవి, కవికి తెలుస్తాయి, రాజు కవి కాదుదా. కానీ భావం బాగుంది, ఆయన సంతోషించాడు. కానీ ఆయన లోపాన్ని చెప్పంగానే ఆయన కూడా, రాజు కూడా అతనికి బహుమతి ఇవ్వకపోగా అవమానం జరిగిపోతుంది ఆ బ్రాహ్మణుడికి.
అప్పుడు వెనక్కి తిరిగి వస్తాడు. వచ్చి శివుడి దగ్గర కూర్చొని ఏడుస్తాడు. ఇప్పటిదాకా నాకు తిండి లేదని ఒకటే కొత్త ఉండింది, ఇప్పుడు నీవు ఇచ్చిన శ్లోకం వల్ల అవమాన భారం కూడా నాకు తగిలిందయ్యా, ఏమయ్యా శివ ఇలా చేశావు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు శివుడు ఏమైంది అంటాడు. ఇప్పుడు నీ శ్లోకాన్ని తీసుకుపోయి చదివితే ఈ శ్లోకంలో తప్పు ఉంది నేను చెప్తున్నారు అక్కడ ఉండే కవి అని చెప్తాడు. అలాగా ఈసారి నేనే వస్తా పదా అని చెప్పి ఆయన బ్రాహ్మణ వేషం వేసుకొని ఆ శివుడు ఆ బ్రాహ్మణుడి వెంట వస్తాడు. వచ్చిన తర్వాత సాక్షాత్తు శివుడే బ్రాహ్మణ వేషంలో వచ్చి ఆ శ్లోకాన్ని మళ్ళీ చదువుతాడు. చదవంగానే నక్కీరుడు చేసి, నిన్న చదివిన శ్లోకమే కదా ఇది, నిన్న కూడా తప్పు అని చెప్పే కదా, మళ్ళీ ఎందుకు అదే శ్లోకం చదువుతున్నారు వచ్చి, తప్పు ఉంది అంటాడు. అప్పుడు శివుడు అతని కంటికి తన మూడో కన్ను చూపిస్తాడు. అంటే నేను మామూలు బ్రాహ్మణుని కాదు, నేను శివుణ్ణి అని చెప్పడానికి మూడో కన్ను చూపిస్తాడు. అయినా కూడా నక్కీరుడు ఆ అహంకారంతో అతను, నీ ఒక్క కన్ను కాదు, నీ తల చుట్టూ ఎన్ని వేల కన్నులుంటే నాకెందుకు, నువ్వు రాసిన శ్లోకం తప్పు అంటాడు. అప్పుడు శివుడి కోపం వస్తుంది. నువ్వు అహంకరించి నేను చెప్పిన శ్లోకాన్ని తప్పంటావా, పైగా నేను నిజ నిరూపణ చూపించాను, నేను వచ్చింది శివుణ్ణి బ్రాహ్మణుని కాదని చూపిస్తున్నా కూడా నీకు అంత అహంకారమా అని చెప్పి నీకు ఒళ్ళంతా కుష్టు వ్యాధి వచ్చుగాక అని శపించేస్తాడు. వెంటనే అతని శరీరం అంతా పుండ్లు పడిపోయేసి కుష్టు వ్యాధి వచ్చేస్తుంది. అప్పుడు తప్పు తెలుసుకుంటాడు. అప్పుడు ఆ శివుడి పాదాల మీద పడి క్షమించమంటాడు. స్వామి, నేను గ్రహించలేకపోయాను సత్యాన్ని, నన్ను క్షమించమని చెప్పి కాళ్ళ వెళ్ళబడతాడు. అయితే నువ్వు పోయి నా కాశీ దర్శించుకో, అప్పుడు నీ పాపం ప్రాయశ్చిత్తం జరుగుతుందని చెప్పి చెప్తాడు. అంటే శివుడి యొక్క అమ్మవారి యొక్క శిరస్సు మీద ఉండే యొక్క వెంట్రుకలు మంచి వాసనతో కూడిందివే అని రచించాడు. దాన్ని ఇతడు వ్యతిరేకించాడు నత్కీరుడు. అందువల్ల శపించబడుతుంది. తర్వాత అతని శాప విముక్తి కలుగుతుంది. ఆ కాశీకి పోయి దర్శనం చేసుకుంటాడు. ఆయన కథ వేరే. కానీ మనకి ఇప్పుడు చెప్తుంది, ఆ సహజంగా ఉండే వాసన కావాలని ఆ యొక్క పువ్వులు కోరుకుంటున్నాయి. అంటే అమ్మవారి యొక్క వెంట్రుకలు అంత మంచి వాసన కలిగి ఉంటాయన్నమాట. అది చెప్తున్నారు ఇక్కడ ఆదిశంకరాచార్యులు. మరి అటువంటి వెంట్రుకలు నువ్వు తలుచుకుంటే నీకేం ఫలితం అని చెప్పేస్తున్నాడు. ధునోతు ధ్వాంతం నహ, నహ మాకు, ధునోతు ధ్వాంతం, ధ్వాంతం అంటే చీకటి, ధునోతు ఎగరగొట్టబడుతుంది. ఏందది? మనలో ఉండే అజ్ఞానం అనే చీకటి తొలగించబడుతుంది అమ్మవారి యొక్క వెంట్రుకను తలుచుకున్నంత మాత్రం, దర్శించినంత మాత్రాన.
ధ్యానంతో ఊహించినంత మాత్రాన మనకు ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనలో ఉండే అజ్ఞానం అనే చీకటి తొలగించబడుతుంది. ప్రయోజనం చెప్పేశారు. ఈ శ్లోకం చదివితే వచ్చే ప్రయోజనం ఏంది అనేది కూడా చెప్పేస్తున్నాడు ఆదిశంకరాచార్యులు. ఏం ప్రయోజనమట? ధునోతు ధ్వాంతం నహ, నహ అంటే మాకు, మాకేమవుతుంది? మాలో ఉండే అజ్ఞానం అనే చీకటి తొలగించబడుతుంది. తుళిత దళితేంది వరవనం, అది ఎట్లా ఉన్నాయట అమ్మవారి యొక్క వెంట్రుకలు ఏ విధంగా ఉన్నాయని వర్ణిస్తున్నారు. ఇప్పుడు మనకు మనకుండే చిత్రాల్లో అంతా కూడా విరబోసుకున్నట్టుగా చూపిస్తారు. కానీ అమ్మవార్లు ఎవరు విరబోసుకోరు. అమ్మవారు పెద్ద కొప్పు ఉండి ఆ కొప్పులోంచి జడ ముందుకు వస్తుంది. ఆ కొప్పు పైన పూలమాలంతా అలంకరించబడి ఉంటాయి. అది మెట్లు మెట్లుగా అలంకరించబడతాయి. మనకు తిరుపతిలో ఉండే అలవేలు మంగ అమ్మవారి యొక్క కేశపాసాన్ని చూస్తే తెలిసిపోతుంది. ఆ విధంగా ఉంటారు అమ్మవార్లందరికీ జుట్టు అలాగే ఉంటుంది. ఎవ్వరికి విరబోసుకొని ఉండడం అంటూ జరగదు. బాగా పెద్ద ముడి వేసి దాంట్లోంచి ముందుకు జడ వస్తుంది, జడ కుప్పెలుండే జడ వస్తుంది. అలా ఉంటుంది అమ్మవారి జుట్టు. దాన్ని మనకు కంటి ముందు దృశ్యంగా చూపిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. ఎలా ఉందట? తుళిత దళితేంది వరవనం. ఎలా ఉన్నాయట అమ్మవారి వెంట్రుకలు? మన చిన్నప్పుడంతా మనం గమనించి ఉంటాం. పాత సరస్సుల దగ్గర మనం చూస్తే నల్ల కలువ పూలు అవంతా విచ్చుకొని ఆ సరస్సు అంతా నిండిపోయి ఉంటాయి. అలా ఉందట అమ్మవారి యొక్క శిరస్సు మీద ఉండే వెంట్రుకలు అలా ఉన్నాయట. ఎలా ఉన్నాయట? తుళిత దళితేంది వరవనం. దళిత విచ్చుకున్నాయట. విచ్చుకున్నటువంటి నల్ల కలువ పువ్వుల యొక్క వనమా, ఒక గుంపుగా ఉన్నాయా అన్నట్టుగా ఉందట అమ్మవారి యొక్క వెంట్రుకలు. వెంట్రుకలు దర్శింపజేస్తున్నారు. మనం ఎక్కడే కూర్చొని ఊహించుకుంటామని చెప్తున్నారు. అమ్మవారి వెంట్రుకలు చిక్కగా ఉన్నాయి, నల్లగా ఉన్నాయి. అటువంటి ఆ నల్లని వెంట్రుకలన్నీ ఎలా ఉన్నాయి తల మీద? ఒక మా సరస్సులో ఉండేటువంటి నల్ల కలువలు విచ్చుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా గుంపులు గుంపులుగా విచ్చుకుంటే ఎలా ఉంటుందో, వనంలో ఉండేటువంటి ఆ యొక్క నల్ల కలువలన్నీ విచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా అమ్మవారి శిరస్సు అంతా నల్లని వెంట్రుకలు ఉన్నాయట అమ్మవారికి. ఇంకా ఎలా ఉన్నాయట? ఘన, ఘన అంటే నల్లని మేఘం. ఆకాశంలో నల్లని మేఘం వచ్చి కమ్ముకుంటే ఎంత దిట్టంగా దట్టంగా ఉంటుందో అమ్మవారి జుట్టు అంత దట్టంగా ఉందట. అంటే మనకైతే పల్చని జుట్టు ఉంటుంది, అమ్మవారిది పల్చని జుట్టు కాదుట, చాలా ఒత్తైన జుట్టట. అటువంటి జుట్టు ఎలా ఉంది? నల్లని మేఘంలాగా ఉందట. ఇంకా స్నిగ్ధ, స్నిగ్ధ అంటే స్నిగ్ధౌదన ప్రియ లలితా సహస్రనామం. స్నిగ్ధం అంటే అంటుకోవడం, నూనె పూస్తే ఎలా ఉంటుందో అలా నిగనిగలాడుతూ ఉందట అమ్మవారి జుట్టు. నిగనిగలాడుతూ కాంతితో ఉందట ఆ జుట్టు, అంత అద్భుతంగా ఉందట అమ్మవారిది. ఇంకా శ్లష్ణం, శ్లష్ణం అంటే మృదువుగా ఉంది, మెత్తగా ఉంది, సిల్కీ హెయిర్ అంటారే అలా మెత్తగా ఉంది అమ్మవారి జుట్టు. ఏం వర్ణించాడు చూడండి, మనం ఎక్కడ కూర్చొని దర్శించుకోవచ్చు. అక్కడ నల్ల కలువల పువ్వులు విచ్చుకుంటే ఏ విధంగా ఉంటుందో, ఒక వనం ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంది అమ్మవారి జుట్టు. అది కూడా నల్లని మేఘంలాగా చిక్కగా ఉంది. మళ్ళీ స్నిగ్ధ, బాగా నూనె పూసి మెరుపుతో మెరుస్తున్నటువంటి ఆ విధంగా ఉందట అమ్మవారి జుట్టు. ఇంకా శ్లష్ణం, శ్లష్ణం అంటే మెత్తగా మృదువుగా ఉంది. అటువంటి ఆ కేశ సంపదతో ఉన్నారట అమ్మవారు. చేకూర నికురుంబం, చికురం వెంట్రుకలు, ఆ వెంట్రుకల యొక్క నికురుంబం సమూహం, ఆ సమూహం అంతా ఆ విధంగా ఉందట. తావా అమ్మా నీ యొక్క వెంట్రుకలు ఎలా ఉన్నాయి తల్లి, నీ వెంట్రుకలు ఎలా ఉన్నాయి? ఆ విరిసినటువంటి నల్ల కలువల యొక్క వనమా అన్నట్టుగా ఉంది, నల్లని మేఘంలాగా దట్టంగా ఉన్నాయి. మళ్ళీ స్నిగ్ధం, బాగా మెరుస్తూ ఉన్నాయి, అవి మెరుస్తూ ఉన్నాయి. మళ్ళీ శ్లష్ణం అంటే చిక్కులు లేదు. మన జుట్టుకు అది చిక్కులు పడుతుంది, మన తలస్నానం చేసిన చిక్కు పడుతుంది, కానీ అమ్మవారి జుట్టుకు చిక్కులు లేవు, ముడులు లేవు. శ్లష్ణం అంటే అది మెత్తగా మృదువుగా ఉంది, బాగా సిల్కీ హెయిర్ లాగా ఉంది, ముడులు లేకుండా ఉంది, చిక్కుబడి లేకుండా ఉంది. అలాంటి జుట్టు ఉంది అమ్మవారికి. అమ్మా నీ జుట్టు అలా ఉంది తల్లి అని ముందు రెండు లైన్లో వర్ణించి, అటువంటి జుట్టు అమ్మవారి కేశపాసాన్ని ఎవరైతే తలుచుకుంటారో అటువంటి వాళ్ళకి ఏమవుతుందంటే మనలో ఉన్న అజ్ఞానం అనే చీకటి తొలగించబడుతుంది. మరి అజ్ఞానం అంటే నేను ఈ శరీరం అనుకునే భ్రాంతి కాకుండా నేనే భగవత్ స్వరూపుణ్ణి, అహమిత్యేవ విభావయే భవానీ అనే భావన, ఆమె ఆ అమ్మవారే నేను అనే ఒక ఆత్మ భావన. ఆ ఆత్మ భావన ఉంటేనే మన అజ్ఞానం పోతుంది. కాబట్టి మన అజ్ఞానం ఎటువంటిదిట? చీకటి వంటిది. ఆ చీకటిని తొలగించేంత శక్తి ఆ అమ్మవారి కేశపాసానికి ఉంది. అటువంటి అమ్మవారి కేశపాసాన్ని ఎవరు తలుచుకుంటారో వాళ్ళకు అటువంటి భాగ్యం కలుగుతుందని మొదటి రెండు వాక్యాలు చెప్పాడు. ఆ అమ్మవారి యొక్క కేశపాసాన్ని దర్శింపజేశాడు మొదటి రెండు వాక్యాల్లో. తర్వాత రెండు వాక్యాల్లో, రెండు పాదాల్లో అమ్మవారి యొక్క కేశపాసంలో వచ్చి పూలే కూర్చోవాలని కోరుకున్న ఏ పూలవి? ఆ ఇంద్రుని యొక్క ఉద్యానవనంలో ఉండే కల్పవృక్షాల యొక్క పూలు వచ్చి అవి ఎందుకోసం కూర్చుంటాయట? అమ్మవారి కేశపాసంలో ఉండే సుగంధాన్ని అవి పొందడానికి కోసంగా అవే సహజంగా మంచి వాసన గల పూలు దేవలోకంలో ఉండేవి. కానీ అంతకు మించిన పరిమళం కలిగింది అమ్మవారి కేశపాసం. అందుకని ఆ కేశపాసంలో ఉండే సుగంధం అవి పొందాలని చెప్పేసి అవి కోరుకుంటున్నాయి అని తర్వాత రెండు పాదాలు చెప్పేశారు. ఈ విధంగా మొదటి రెండు పాదాల్లో దర్శనం చేయించాడు. తర్వాత రెండు పాదాల్లో ఆ అమ్మవారి యొక్క పూలు కల్పవృక్షాలు రెండు పూలు వచ్చి అమ్మవారి శిరస్సును అలంకరించాలని కోరుకుంటున్నాయని చెప్పి మనకు సందేశం ఇచ్చారు. సందేశం ఏంటంటే మనలో ఉండే అజ్ఞానం చీకటి పోగొడుతుంది అమ్మవారి కేశపాసం అనే దాన్ని చూపించారు ఈ శ్లోకంలో. ఈ విధంగా ఈరోజు మనం సౌందర్యలహరిలో 43 శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.